Advance happy Dasara.
Advance happy Dasara.
Advance happy Dasara.
Advance happy Dasara to all.
Advance happy Dasara.
Advance happy Dasara to all.
Advance happy Dasara to all.
Advance happy Dasara all. మీ అందరికీ మాస్టర్ మైండ్ స్కూల్ యాజమాన్యం తరఫున విజయదశమి శుభాకాంక్షలు.
హ్యాపీ విజయదశమి.
గౌరవనీయులైన తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు, విద్యార్థులకు, గ్రామ ప్రజలందరికీ ముందుగా విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ యొక్క బతుకమ్మ యొక్క పండుగ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో జరుపుకునేటువంటి ముఖ్యమైన పండుగ. తెలంగాణ రాష్ట్రంలోని అతి ముఖ్యమైన పండుగ కూడా చెప్పుకోవచ్చు. ఇది 9 రోజుల పండుగ. 10వ రోజు విజయదశమి జరుపుకుంటారు. అదేవిధంగా తెలంగాణ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో హాయిగా గడపాలని కోరుకుంటూ మాస్టర్ మైండ్ స్కూల్ తరపున మీ అందరికీ మరొక్కసారి విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.
తల్లిదండ్రులకు,
ఉపాధ్యాయులకు, విద్యార్థులకు,
శ్రేయోభిలాషులకు, స్కూల్ యాజమాన్యానికి,
పరిసర ప్రాంత ప్రజలకు
ముందుగా శుభాకాంక్షలు.
విజయదశమి
అందరికీ విజయదశమి శుభాకాంక్షలు.